వరద ప్రభావిత ప్రాంత ప్రజలకు ప్రభుత్వం అండగా ఉంటుందని macherla శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మారెడ్డి అన్నారు. శనివారం విజయవాడలోని వరద ప్రభావిత ప్రాంతాలలో 4వ రోజు ఆయన పర్యటించారు. చిట్టినగర్ 46వ డివిజన్లో పర్యటించిన ఆయన ఆ ప్రాంత ప్రజల యొక్క సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ప్రభావిత ప్రాంత ప్రజలకు త్రాగునీరు, ఆహారం, బిస్కెట్లు అందజేశారు. ప్రజలు అధైర్యపడాల్సిన పని లేదని, ప్రభుత్వం అండగా ఉంటుందని, పరిసరాలను మీ గృహాలను శుభ్రం చేసే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుంది అన్నారు. వరద ప్రాంతాలలో జరిగిన నష్టాన్ని అధికారులు అంచనా వేసి సహాయ సహకారాలు అందజేస్తారని వారికి భరోసా కల్పించారు.
మళ్ళీ వస్తారమ్మా,
పావులు తేళ్ళు ఎంత బాధపడుతున్నాం అయ్యా. కట్టుకున్న గుడ్లు కూడా కట్టుకుపోయినాయి, పాకాలో ఉంటాయి, మొత్తం పోయినాయి, అల్లాడిపోతున్నాం చలికి
వస్తారు.
సార్ కింద ఇల్లు కూడా
బాధపడుతున్నాం, గోడంతా పడిపోయింది.
ఒక 3 రోజుల్లో ఇవన్నీ ముందు మీరు ఆహారం, ఆరోగ్యం వస్తుంది. ఇప్పుడు కృష్ణప్రసాద్ గారు కూడా మాట్లాడినారు, ఎమ్మెల్యే గారు. అలాగేంటంటే కొన్ని చోట్ల ఒక చోట సమాచారం సరిగ్గా లేకున్నా కూడా కొన్ని ఇబ్బందులు జరుగుతూ ఉంటాయి. మీరు హెల్ప్ లైన్ నంబర్లు మీ కుర్రాళ్ళు ఎవరన్నా ఇల్లు, 3 కరెంటు, 4 భోజనము, ఉదయాన్నే పాలు, ఇవే కదా. మెడికల్ క్యాంపు పెడతారు.
మాకు కరెంట్ ఇస్తే కొద్దిగా కొద్దిమంది ఉంటాం సార్.
కరెంట్ ఇవ్వటానికి నీళ్ళల్లో కొన్ని మునిగి ఉన్నాయి, దానికి బయలుదేరి వస్తుంది.
కొంతమంది ఉంటాం సార్.
భోజనాలు చేసేటప్పుడు మెడికల్ క్యాంప్ కూడా వస్తుంది.
బట్టలు కూడా కొంచెం చూడండి సార్, దుప్పట్లు ఏమన్నా అవకాశం అన్నీ తడిసిపోయినాయి.
ఏం లేక బయటికి వెళ్ళడానికి లేక జ్వరాలు వచ్చి వారం నుంచి జ్వరం, కాళ్ళు చేతులు వాపులు.
బట్టలు కొంచెం సాయం చేస్తారు.
హలో, అవును, విత్ మెడిసిన్ రమ్మనండి. మూడోది ఓకే, ఫుడ్, వాటరు, వాడుక నీళ్ళు, డ్రింకింగ్ వాటర్. డ్రింకింగ్ వాటర్ అయితే మేము ఇప్పుడు ఒక లోడ్ తీసుకొచ్చామండి. మేము డిస్ట్రిబ్యూట్ చేద్దాం. అంటే సార్ని వాడుక నీళ్ళు ఫస్ట్ పంపించండి. మెడికల్ క్యాంప్ ఇక్కడ ఇంకోటి పవర్ ఇవ్వలేదండి, ఇంకా పవర్ రెస్టోరేషన్ బుడమేరు వచ్చింది సార్. ఈ కాలనీలో ఇప్పుడు వాటర్ ఏం లేదు కానీ పవర్ ఇవ్వలేదండి. ఓకే ఓకే,
నిన్న 2 రోజుల క్రితం తీసి
లేదు ఇప్పుడు సాయంత్రానికల్లా గన్ని బూట్ చేస్తారు. బుడమేరు పాపం మంత్రి గారు ఆడే కాలువ కట్ట మీద గొడుగు వేసుకొని ఆడే కూర్చున్నాడు వర్షంలో కూడా, రామానాయుడు గారు.
మొన్న రైల్వే స్టేషన్ పెద్ద షెడ్ కట్టారు కదా, అక్కడికి వెళ్తే లాఠీ చార్జ్ చేసి తోలేశారండి. ముసలి వాళ్ళందరినీ సచిన్ దాకా అక్కడ తీసుకెళ్ళాం, నడవలేకపోతున్నారు.
ఇక్కడ ఎక్కడ లేదా వేరే
ఇక్కడ అపార్ట్మెంట్ ఒకటి ఉంది, చాలా మంది అయిపోయారు కదండి, ఫ్లోటింగ్ సరిపోలే. అయితే అక్కడికి వెళ్తే అక్కడ నుంచి లాఠీ చార్జ్ చేసి పంపించారు పోలీసులు, రైల్వే పోలీసులు.
రైల్వే పోలీసు నేను మాట్లాడతాను.